Hi friends, welcome to our channel. A P రైతులకి గుడ్ న్యూస్. అన్నదాత సుఖీభవ పథకం రెండో విడత నిధులు ఈ నెలలోనే విడుదలయ్యే అవకాశం ఉన్నాయి. పీఎం కిసాన్ యోజన ఇరవై ఒక్క విడత నిధులను దీపావళి పండుగకు విడుదల చేయాలని కేంద్రం భావిస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలోనే పీఎం కిసాన్ యోజనతో పాటు అన్నదాత సుఖీభవ పథకం నిధులు విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం గతంలో చెప్పిన నేపథ్యంలో దీపావళి పండగ అన్నదాత సుఖీభవ పథకం రెండో విడత నిధులు కూడా ప్రభుత్వం విడుదల చేసే అవకాశం ఉందని సమాచారం. ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్లోని రైతులకు దీపావళి పండుగ శుభవార్త అందుకుని అన్నదాత సుఖీభవ పథకం రెండో విడత నిధులు దీపావళి పండుగకు విడుదల చేసే అవకాశం కనిపిస్తున్నాయి. అన్నదాత సుఖీభవ పథకం కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అర్హులైన రైతులకి ఏటా ఇరవై వేల ఆర్థిక సాయం అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం పథకమైన పీఎం కిసాన్ యోజనతో కలిసి అమలు చేస్తుంది ఏపీ ప్రభుత్వం. అందులో భాగంగా ఆగస్టు నెల ఆరంభంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ యోజన కింద అర్హులైన రైతులకి ఏడు వేలు అకౌంట్లో జమ చేయడం జరిగింది. పీఎం కిసాన్ యోజన ఇరవయో విడత నిధులు రెండు వేలకు రాష్ట్ర ప్రభుత్వం వాటా ఐదు వేలు కలిపి సుమారు నలభై ఏడు లక్షల మంది రైతు బ్యాంక్ ఖాతాల్లో ఏడు వేల రూపాయలు చొప్పున జమ చేశారు. ఈ కార్యక్రమంలో దీపావళి పండుగ సమయంలో పీఎం కిసాన్ యోజన ఇరవై ఒక్క విడత నిధులు విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిసింది. దీంతో అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు కూడా అప్పుడే రైతు అకౌంట్లో పడే అవకాశాలు ఉన్నాయి. పీఎం కిసాన్ యోజన నిధులు విడుదలైతే అప్పుడే అన్నదాత సుఖీభవ పథకం నిధులు కూడా విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించిన నేపథ్యంలో రైతులందరూ దీపావళి పండుగ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరోవైపు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేస్తాననే వార్తలు వస్తున్నాయి. దీపావళి పండుగ అక్టోబర్ ఇరవైవ తేదీగా కాగా పద్దెనిమిదవ తేదీన రైతు అకౌంట్లోకి డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. అక్టోబర్ పదిహేను తేదీన మంత్రివర్గ సమావేశంలో జరగనున్న నేపథ్యంలో ఏపీ క్యాబినెట్ భేటీ దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అన్నదాత సుఖీభవ పథకం విషయానికి వస్తే రైతులకు పెట్టుబడి సాయం ఉండేందుకు ఏటా ఇరవై వేలు అందిస్తామని టీడీపీ కూటమి ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. వైఎస్ఆర్ రైతు భరోసా పేరుతో వైసీపీ పదమూడు వన్ పదమూడు వేల యాభై పదమూడు వేల ఐదు వందల ఏటా అద్వినియోగంగా ఆ మొత్తాన్ని ఇరవై వేలకు పెంచుతామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. ఇక ఇచ్చిన మాట మేరకు ఆగస్టు నెలలో అన్నదాత సుఖీభవ పథకం తొలి విడత నిధులు జమ చేశారు. ఈ కేవైసీ, ఎన్సిపిఐ మ్యాపింగ్ చేసుకుని రైతులకు ప్రక్రియలు పూర్తి చేసి వెంటనే ఏడు వేలు ఖాతా బ్యాంక్ ఖాతాలో అకౌంట్లో జమ చేస్తారు. తాజాగా ఇప్పుడు రెండో విడత మరో ఏడు వేలు అందించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.